పైకి పడబోకయ్యా. వశిష్ఠ మహాముని ప్రభావంతో విశ్వామిత్రుని ఆజ్ఞ మేరక యమధర్మరాజైన నేను నిన్ను బొంకించలేకపోయానయ్యా. లేవ్యా ఎంత కొనలే లేవ్యా. ఎందుకయ్యా బాధపడతావు? ధైర్యంగా ఉండు. కష్టాలనే కలకాలం ఉండవు. అయ్యే వస్తుంది, అయ్యే పోతుంది. ఏ కష్టం వచ్చినా నన్ను అడుగు, నీకు కొండంత అండగా ఉంటా. ధైర్యంగా ఉండు. ఏం లేవు, నిన్ను నేను కొన్నా, నిన్ను నేను వీరదాసు అని పిలుస్తా. నీకు ఇష్టమేనా?
అటులే నేనయ్యా, అలాగే నేనయ్యా.
ఇష్టమేనా? వీరదాసు, వీరదాసు, వీరదాసు.
అయ్యా అయ్యా అయ్యా,
అయ్యా పలుకంటే అట్టుండాలియా, నువ్వు పనికొస్తావు. వీరదాసు, ఎద్దరెత్తి ఆడికి పోతావయ్యా? నేరుగా మా ఇంటికి పోతా. ఇంటికాడ మా ఆడ ఉంటుంది. మా ఆడ పోతాగని దుడ్డి నేను లేకుండా చూసి దుడ్డిచ్చి కొనుక్కొచ్చాడా ఊరకొచ్చాడు? నేను ఊరకనే వచ్చాను చెప్పా.
నేను అసత్యం ఆడనయ్యా,
ఏంది
నేను అసత్యం ఆడనయ్యా.
నువ్వు అసత్యం ఆడొద్దు, నా కోపం చెప్పలు రాదు. కానీ ఊరికి ఉత్తరాన మశానం ఉంది. మశానానికి పోయి ఈ రేత్రి కావాలి ఉండు. ఉదయాన్నే ఇంటికి వస్తున్నప్పుడు ఇది గిది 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 ఈ కొండ నిండా కొత్త కళ్ళు తీసుకొని రావాలా? ఇది వస్తుందా? వీరదాసు, దీని దుడ్డు కర్ర అంటారు. దీని చరిత్ర మా తాత ముత్తాతల కానుంటుంది. మా ముత్తాత మా తాతకిచ్చాడు, మా తాత మయ్యకిచ్చాడు, మయ్య నాకిచ్చిండు, నేను నీకెత్తుండా. ఈ దుడ్డు కర్ర ఉన్నంతసేపు నీకు భూత పిశాచాలు ఏమి రావు. ధైర్యం ఉండు. వీరదాసు, మన కాటిలో శవాలను కాలుతుంటాం. వాటికి కొన్ని కోరికలు జరగ నెట్టని నిలబడతాయి. నా యాది ఒక పొడి పొడిసా అయితే పడుకోవాలా. ఇదిగో వీరదాసు, వీరదాసు, వల్లకాటి ఎందు కావలయుండి ఉదయాన్నే ఇంటికి వచ్చేటప్పుడు గుడ్డ నిండా కొత్త కళ్ళు బుసబుసలాడుతున్నారా, కళ్ళు లేని నిద్రపట్టదు. మా ఇంటిలో పాది ఎదురు చూస్తుంటాం. ఎర్రసు నువ్వు చెప్పినది చేయాలి, చెప్పవా? పో. ఏమో కళ్ళు తీసుకుని నేరుగా మా ఇంట్లోకి రాగాక ఇంటనక సూరు ఉంటుంది, సూరు కింద అరుగు ఉంటుంది. ఆ అరుగు మీద పెట్టి నీ పని నువ్వు చేసుకో. చెప్పేది గుర్తుందా? చేసుకో పో. ఓ వ్యాపార రావే అని సోమని చెప్తాను. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హరిచంద్ర, ఇక నీ రుణము తీరినది.
నక్షత్రేశ్వర, ఎక్కడనూ నిశ్చింతతో తపం ఆచరించుకుని నీవు నా మూలమున కోరాలు ఎన్నో పడరాని పట్టు పడుతుంది. పటోత్తమ, పటోత్తమ.
హరిచంద్ర, నేను నిన్ను అడుగుకోవలసిన క్షమాపణలు నీవు నన్ను అడుగుకొనుతున్నావు. అయినను ముఖ్యముగా అనన్య సామాన్యమైన సత్యనిష్టాదర్శే పరిశుద్ధమైన నీ మానసమునకు ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన నాలాంటి ఘోర కర్ముడు శిక్షర్హుడు కాక క్షమాపణకు తగునయ్యా. కలత వహింపకయ్యా హరిచంద్ర, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కావలసిన కారణాందము రమల్లోదపునే నా అకృత్య కలత తప్పమంతకయ్యా. విహితమున నన్ను క్షమింపుమయ్యా, విహితమున నన్ను క్షమింపుమయ్యా, నా కలుషము ఎంతకెంతగతి నన్ను వధింపకుండు.
కింకరుడే
అవునయ్యా,
అయ్యా, ఇది మీరు చేసినదేమన్నయ్యా? నా పూర్వజన్మ భవసంచిత పాపములని నన్నిట్టి కష్టములకు తెచ్చిపెట్టావు. ఒట్టొత్తమా, నీకిదే నా తుది నమస్కారం.
అదర్లే హరిశ్చంద్ర. హరిశ్చంద్ర, పోయినము. ఆ సర్వేశ్వరుడు సదా రక్షించుగాక. ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా నిన్ను కాపాడుగాక నాయన.